ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ యొక్క మాటను మనకు తెలియజేశారు. తిర్మిజీ గ్రంథంలో హదీస్ వచ్చింది, మన్ అస్బహ మిన్కుం ఆమినన్ ఫీ సిర్బిహి వ ముఆఫన్ ఫీ జసదిహి ఇంద ఖూతి యౌమిహి ఫకఅన్నమా హిజస్ లహు దున్యా బిహజాఫిరిహా. ఈ యొక్క హదీసు అర్థం ఏమిటంటే, ఎవరైతే ఆరోగ్యంగా ఆరోగ్యంగా తన యొక్క శరీరంలో ఆరోగ్యంతో ఎలాంటి యొక్క అనారోగ్యం లేకుండా లేదా బాధ లేకుండా ఎవరైతే శరీరంలో అలా బాధ లేకుండా ఉదయం గడిచారో, మరి తన దగ్గర ఒక రోజుకు సరిపోడే ఒక ఆహారం ఎవరికైతే ఉందో, అదే విధంగా తమ యొక్క ఇంట్లో శాంతి, ప్రశాంతత, మనశ్శాంతితో ఎవరైతే గడిపారో వారికి ఇహపర లోకాల ఈ పూర్తి భూమి యొక్క ఇహపర లోకాల యొక్క అనుగ్రహాలు అనేది వారికి అనుగ్రహించబడ్డాయని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. అంటే ఇంట్లో మనశ్శాంతి ఉంది, శరీరంలో ఆరోగ్యం ఉంది, మరియు ఒక రోజుకు సరిపోయే ఆహారము ఉంది. ఈ మూడింటితో ఉదయం ఎవరైతే గడిచారో, అంటే ఉదయం గడిచారో, అంటే ఒక రాత్రి వాడు గడుస్తుందో, ఉదయంలో ప్రవేశిస్తారో, అలాంటి వ్యక్తి అల్హమ్దులిల్లా ఇహపర లోకాల యొక్క పూర్తి అనుగ్రహాలు వారికి అనుగ్రహించబడ్డాయి అని. సోదరులారా, ఒక మనిషికి ఏమవసరం? అతనికి అల్హమ్దులిల్లా అన్నిటికంటే మించి ప్రశాంతత అవసరము. అతని శరీరంలో అల్హమ్దులిల్లా ఒక శక్తి మరియు ఆరోగ్యము ఉంది. ఇక ఒక రోజుకు సరిపోయే ఆహారం ఉంది. దీని మించి ఒక మనిషికి ఇంకేం కావాలి? కాబట్టి అందుకోసం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క అస్లాఫ్ ఎవరైతే గడిచిపోయారో సహాబాలు, సహాబాల తర్వాత వచ్చిన శిష్యులు కూడా వారు ఇదే అనేవారు. అంటే నేను అనారోగ్యానికి గురి అయ్యి సహనం పాటించడం కంటే ఆరోగ్యంగా ఉంటూ అల్లాహ్ తఆలాకు కృతజ్ఞతలు తెలియచేయడాన్ని ఎక్కువగా ఇష్టపడతాను అని. అంటే ఆరోగ్యంగా ఉండటాన్నే ఎప్పుడు ఇష్టపడండి, అల్లాహ్ తఆలాకు కృతజ్ఞతలు తెలియచేయండి అని ఇలా అస్లాం మనకు బోధించేవారు. మరియు వాస్తవంగా కూడా ఇదే మాట సరైనది. అందుకొరకే అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకి అల్హమ్దులిల్లా ఎంతటి ఒక హితబోధ చేశారు, కనువిప్పు కలిగించేటటువంటి ఒక విషయాన్ని మనకు బోధించారు. ఇగ్తనిమ్ ఖమ్సన్ ఖబ్ల ఖమ్స్, ఐదు విషయాలు దాపురించడానికి ముందు ఐదు విషయాలను మహద్భాగ్యంగా మీరు భావించండి. అంటే ఐదు స్థితులకు గురి కావడానికి ముందుగా ఈ ఐదు స్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు మహా అదృష్టంగా, మహద్భాగ్యంగా భావించండి. షబాబక మిన్ కబ్ల హరమిక్, నీ యవ్వనాన్ని వృద్ధాప్యానికి ముందు, వృద్ధాప్యం రావడానికి ముందు యవ్వనం ఏదైతే ఉందో దాన్ని నువ్వు మహద్భాగ్యంగా భావించు.
వసహతిక కబ్ల సకమిక్, అదేవిధంగా నీవు అనారోగ్యానికి గురి కావడానికి ముందు ఆరోగ్యాన్ని నువ్వు మహద్భాగ్యంగా భావించు. వగినాక కబ్ల ఫకరిక్, ఇక నువ్వు పేదరికానికి గురి కావడానికి ముందుగా ఏదైతే నీ యొక్క మంచి స్థితి ఉందో దాన్ని నువ్వు మహద్భాగ్యంగా భావించు. వఫరాగిక కబ్ల షుగులిక్, ఇక తీరిక ఏదైతే ఉందో నీవు కార్యములో నువ్వు పనిలో నిమగ్నం అవడానికి ముందుగా తీరిక ఏదైతే ఉందో దాన్ని నువ్వు మహద్భాగ్యంగా భావించు. వహయాతుక కబ్ల మౌతిక్, ఇక మరణానికంటే ముందు నీ దగ్గర ఏదైతే జీవితం ఉందో ఈ జీవితాన్ని నువ్వు మహద్భాగ్యంగా భావించు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు బోధించారు. సహీ తర్గీబ్ తర్హీబుల్ హదీస్ వచ్చింది సోదర సోదరి మల్లారా. కాబట్టి అనారోగ్యానికి గురి కావడానికి ముందుగా ఆరోగ్యాన్ని మనం మహద్భాగ్యంగా భావించాలి. కాబట్టి జీవితములో ఆరోగ్యము, ఆరోగ్యంలో యవ్వనము, యవ్వనములో మరియు తీరిక, ఇవి ఐదు కూడా అల్హమ్దులిల్లాహ్ ఎంతో గొప్ప పెట్టుబడులు మానవుడికి. కాబట్టి ఈ స్థితి నుండి చేజార్చుకోవడానికి ముందుగానే వీటిని మహద్భాగ్యంగా భావించి దీన్ని పరిరక్షించుకునే ప్రయత్నం చేయాలని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు తెలియచేయడం జరిగింది.